ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సఖ్యం శ్రవణం దాస్యం వందనం అర్చనం సేవనం ఆత్మనివేదనం కీర్తనం చింతనం అనేవి నవవిధ భక్తి మార్గాలు. అందులో అర్చనం వల్ల తరించిపోయిన పృథు చక్రవర్తి గురించి ఈరోజు తెలుసుకుందాం. పృథు చక్రవర్తి జననం చిత్రంగా ఉంటుంది. పృథు మామూలుగా పుట్టలేదు. వేణుడు అనే రాజు ధర్మాన్ని తప్పి ప్రజల్ని హింసిస్తూ ఉండడంతో స్వయంగా మహర్షులే అతన్ని చంపేశారు. తీరా వధించిన తర్వాత అయ్యో అతని వంశం నిర్వంశం అవుతుందే అని బాధపడ్డారు. తపస్సంపన్నులు కనుక వారికి అతీత శక్తులు ఉన్నాయి. అలా మునీశ్వరులు వేణుని చేతులను మధించారు. దాంతో శ్రీహరి అంశతో పురుషుడు, లక్ష్మీదేవి అంశతో స్త్రీ ఉద్భవించారు. ఆ స్త్రీ అర్చి, పురుషుడు పృథు చక్రవర్తి. పృథు చక్రవర్తికి విష్ణుమూర్తి సుదర్శన చక్రాన్ని, ఈశ్వరుడు ఖడ్గాన్ని, బ్రహ్మదేవుడు దివ్య రథాన్ని, లక్ష్మీదేవి అపార సంపదలను, సరస్వతి దివ్య హారాన్ని, పార్వతీదేవి శతచంద్ర దివ్య ఫలకాన్ని, సూర్యుడు కిరణబాణాలను, చంద్రుడు తెల్లటి గుర్రాలను, అగ్నిదేవుడు ధనుస్సును, భూదేవి దివ్య పాదుకలను, వరుణుడు శ్వేతచట్రాన్ని, పవనుడు చామరాన్ని, కుబేరుడు బంగారు ఆసనాన్ని, ఇంద్రుడు కవచ కిరీటాలను, యముడు దివ్య పుష్పమాలను పృథుకి కానుకలుగా ప్రసాదించారు. ఒకరోజు సనత్కుమార మహర్షి పృథు చక్రవర్తి దగ్గరికి వెళ్ళి బ్రహ్మజ్ఞానాన్ని బోధించాడు. పృథు చక్రవర్తి ప్రజలను కన్నబిడ్డలుగా చూసుకుంటున్నాడు. ఆయన పాలనలో దేశం సస్యశ్యామలంగా ఉంది. కానీ కొన్నాళ్లకు విపత్తు వచ్చింది. వర్షాలు కరువై క్షామం ఏర్పడింది. నిలువ ఉన్న ధాన్యాలు కూడా అయిపోయాయి. ప్రజలు ఆకలి బాధను తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు వెళ్ళి తమ బాధను వెళ్ళబోసుకున్నారు.
పృథు చక్రవర్తి కళ్ళు ఆర్ద్రమయ్యాయి. భూమికి చేతులు జోడించి, అమ్మా భూమాత, నువ్వు ఎందుకిలా నిరుపయోగంగా తయారయ్యావు? ఇంకెంతకాలం పంటలు పండవు, ప్రజలు ఎలా బ్రతకాలి అంటూ దీనంగా ప్రశ్నించాడు. అంతలోనే కోపోద్రిక్తుడయ్యాడు. పృథు చక్రవర్తి ఆగ్రహానికి తట్టుకోలేక భూదేవి ఆవు రూపంలో పారిపోసాగింది. పృథు చక్రవర్తి వెంబడించి పట్టుకున్నాడు. అప్పుడు భూదేవి, అయ్యా పృథు, నీ తండ్రి ఒకనాడు ఏ రోజు యజ్ఞయాగాదులు చేయలేదు, కనుకనే వర్షాభావం ఏర్పడింది. నేను నిస్సారంగా మారాను. నువ్వు యజ్ఞ క్రతువులు చేస్తూ ఉండు, దాంతో ఎప్పుడూ దేశం సుభిక్షంగా ఉంటుంది. అది అలా ఉంచి ఇప్పుడు ఒక దూడను ఒక దోగ్ధను ఏర్పాటు చెయ్యి అంది గోరూపంలో ఉన్న భూమాత. మనువు లేగదూడగా, పృథువు దోగ్ధగా అంటే పాలు పితికే వ్యక్తిగా పాలు పితికారు. అంతే, తృణ వృక్ష వనస్పతులు ధాతువులు సమకూరాయి. అంతేకాదు, బుద్ధి జ్ఞాన తేజస్సు శక్తి శౌర్యం అనే దివ్య శక్తులు వచ్చాయి. దాంతో భూమి సారవంతమైంది. వెంటనే వర్షాలు కూడా కురిశాయి. పంటలు సమృద్ధిగా పండి దేశం తిరిగి సుభిక్షమైంది. పృథు చక్రవర్తి ధర్మపాలనలో మరెప్పుడూ ఏ సమస్యలు ఎదురు కాలేదు. దేశాన్ని మరింత మెరుగుపరిచాడు. సదా ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన పృథు చక్రవర్తి ఆదర్శమూర్తిగా మిగిలిపోయాడు. పవిత్ర చరిత్రుడు, యశస్వంతుడు అయిన పృథు చక్రవర్తి పురాకృత సుకృతం వల్ల ప్రాప్తించిన భోగభాగ్యాలను అనుభవించాడు. జనరంజకుడై దుండగులకు దండధరుడై సప్త ద్వీపాలలో విస్తరించిన సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. కొంతకాలం తర్వాత ఒకనాడు దీర్ఘసత్రమనే యాగం చేయాలనే కోరికతో దీక్ష వహించాడు. ఆ యాగంలో నిత్య మంగళ అయిన మహారాజు తేజస్సుతో విరాజిల్లుతూ ఋషులను పితృదేవతలను చక్కగా పూజించాడు. ఆ సమయంలో పృథు చక్రవర్తి సదస్సులను ఉద్దేశించి గంభీరమైన మాటలతో, దయచేసి వినండి, ధర్మాన్ని నిలబెట్టడానికి బ్రహ్మదేవుడు నన్ను నియోగించాడు. ధర్మబద్ధమైన ప్రజాపాలన సమర్థవంతంగా ఆచరించే వారికి కర్మసాక్షి అయిన భగవంతుడు ఏ లోకాలను అనుగ్రహిస్తాడో ఆ పుణ్యలోకాలు నాకు లభిస్తాయి. రాజు ప్రజలను ధర్మ మార్గంలో నడిపించాలి, కానీ ధనాపేక్షతో పన్నులు వసూలు చేయకూడదు. అలా చేస్తే ప్రజలు చేసిన పాపాలు రాజుకే సంక్రమిస్తాయి.
ప్రజలు చేసే మంచి పనులు రాజుకు మంచి చేస్తాయి. ప్రజలు అసూయారహితులై సర్వం పరమేశ్వరార్పణ అనుకుంటూ ధర్మాన్ని ఎల్లప్పుడూ ఆచరించాలి. అదే మీరు నాకు చేసే సేవ. భక్తితో భగవంతుడైన వాసుదేవుని పాదపద్మాలను ఆశ్రయించుకున్న వారికి సమస్త దోషాలు తొలగిపోతాయి. విజ్ఞానము, ధైర్యము, శక్తి లభిస్తాయి. అపారమైన సంసార దుఃఖాన్ని పొందరు. గొప్ప వైరాగ్యం ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. సదస్యులు ఆయనను ఈశ్వరునిగా భావించి నమస్కరిస్తూ జయజయధ్వానాలు చేశారు. ఆ సమయంలో బాలసూర్యుల వలె ప్రకాశించే దేహాలతో సనకసనందనాది మహాసిద్ధులు అక్కడికి విచ్చేశారు. మహారాజు వినయంతో ఆ యోగీంద్రులకు నమస్కరించి ఆసనములపై కూర్చుండబెట్టి పూజించాడు. మీరు లోక శుభంకరులు. మీ రాక వల్ల నాకు సర్వ శుభాలు లభిస్తాయి. నాకు మోక్ష సాధనమైన ఉపదేశాన్ని ఇవ్వండి అని అన్నాడు. పరమయోగీంద్రుడైన సనత్కుమారుడు పృథుచక్రవర్తికి బ్రహ్మతత్వాన్ని బోధించాడు. ఆ సిద్ధులు చక్రవర్తి భక్తికి సంతుష్టులై ఆయనను దీవించి ఆకాశగమనంలో వెళ్ళిపోయారు. తదుపరి పృథుచక్రవర్తి సదాచార పరాయణుడై సత్కర్మలను ఆచరిస్తూ భార్య అయిన అర్చి మహాదేవి వల్ల తనతో సమానులైన విజితాశ్వుడు, ధూమ్రకేశుడు, హర్యశ్వుడు, ద్రవిణుడు, వృకుడు అనే ఐదుగురు కుమారులను పొందాడు. ఆ రాజేంద్రుడు రాజా అనే శబ్దాన్ని సార్థకం చేసుకున్నాడు. ఒకనాడు మహారాజు తనకు వార్ధక్యం వచ్చిందని తెలుసుకొని రాజ్యాన్ని కొడుకులకు అప్పగించాడు. ప్రజలు విచారంతో చూస్తుండగా భార్యతో కలిసి తపోవనానికి వెళ్ళాడు. అత్యంత ఘోరమైన తపస్సును ఆచరించాడు. తర్వాత నిజ శరీరాన్ని విడిచిపెట్టి ముక్తిని పొందాడు. సాధ్వి అయిన అర్చి మహాదేవి పతిదేవుణ్ణి అనుసరించి పరమపదాన్ని పొందింది. ఆమె పాతివ్రత్యాన్ని దేవతలు కొనియాడారు. పృథు చక్రవర్తి అర్చి దివ్యపదమైన విష్ణులోకాన్ని పొందారు. ఈ పృథు చక్రవర్తి పుణ్య చరిత్ర విన్నా చదివినా శుభాలను కలిగిస్తుంది. ధర్మార్థ కామ మోక్షాలను సిద్ధింపజేస్తుంది. శ్రీహరి పాదాల మీద నిశ్చలమైన భక్తి కలుగుతుంది. విష్ణు పాదాన్ని పొందుతారు. విష్ణు పదాన్ని పొందుతారు. మిత్రులారా, ఇది మన ఇతిహాస చరిత్ర. ఇప్పుడు ఆధునిక కాలంలో కూడా చరిత్ర పునరావృతమవుతుంది అంటారు పెద్దలు.
ఒకప్పుడు పర్యావరణ కాలుష్యానికి గురై ఈ పుడమి భూమి నిస్సారవంతంగా తయారైనప్పుడు ఆ భూమిని ఉద్ధరించి తిరిగి సారవంతంగా మార్చినటువంటి మహారాజు పృథు చక్రవర్తి. అందుకే ఆయన పేరు మీదే ఈ పుడమి తల్లిని పృథ్వీ అని పిలుస్తున్నాం. ఇప్పుడు అదే ప్రమాదం జరగబోతుందేమో అనిపిస్తుంది. మనం సేంద్రియ ఎరువులను వేయకుండా రసాయన ఎరువులతో వ్యవసాయం చేస్తూ నేల సారాన్నంతా లాగేస్తూ ఉన్నాం. పశు సంపద తగ్గిపోయింది. దానివల్ల భూమి సారాన్ని కోల్పోతూ ఉంది. వేల సంవత్సరాలు యుగ యుగాలుగా మన తాతలు ముత్తాతలు మన పూర్వీకులు పశు సంపదతో ఆవు పేడతో ఈ నేలను వారు వ్యవసాయం చేస్తూ సారవంతంగా పోషించుకుంటూ ఉంచుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు. ఏనాడు నేల తన సారాన్ని కోల్పోలేదు. ఈ ఆధునిక పరిజ్ఞాన ప్రభంజనంలో పడి కొట్టుకుపోతూ అపురూపమైన మన సంస్కారాన్ని, మన విజ్ఞానాన్ని మనం మర్చిపోయి పూర్తిగా పశువులను దూరం చేసి వ్యవసాయం కేవలం రసాయన ఎరువులతోనే చేయడం వల్ల భూమి సారం కోల్పోతుంది. కొద్ది రోజుల్లోనే, కొన్ని సంవత్సరాల్లోనే భూమి పంటలు పండడానికి వీలు లేకుండా నిస్సారంగా తయారవుతుంది అని చెప్పి మనకు జగ్గి వాసుదేవ్ మన ఈషా యోగా గురువులు ఆ మధ్య సేవ్ సాయిల్ అనే ఒక ఉద్యమాన్ని చేపట్టి ప్రపంచవ్యాప్తంగా మరి ఆయన చైతన్యం చేయడానికి ప్రయత్నించారు. భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. భూమి నిస్సారంగా తయారు కాకుండా రక్షించుకోవాలి. ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే చరిత్ర చెప్తూ ఉంది, ఒకప్పుడు మొహంజోదారో హరప్పా నాగరికతలు వెల్లివిరిసిన ఈరోజు అది ఎడారిగా రాజస్థాన్లో మనకు కనిపిస్తుంది, థార్ ఎడారిగా. మరి అదేవిధంగా ఒకప్పటి బాబిలోనియన్ తర్వాత గ్రీకు పిరమిడ్స్ ఈజిప్టులో ఈరోజు మొత్తం ఎడారిగా మారిపోయింది. అంటే చరిత్ర సాక్ష్యం మళ్ళీ పునరావృతం అవుతుందా అన్నట్టు ఈ పుడమి తల్లి తన సారాన్ని కోల్పోయి మరి మనకు నిస్సారంగా మారితే ఈ జీవరాశులకు ఆహారం లభించక అంతరించిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆవు దానికి మూల కారణం. ఎక్కడైతే ఆవు ఉంటుందో, అందుకే పూర్వం సంపద అంటే గోసంపదనే. గోవు ఉంటే మొత్తం సురక్షితంగా ఉంటుంది, పర్యావరణంతో పాటు ప్రాణికోటి. అది ఎలాగయ్యా అంటే గోవు పాల ద్వారా ఆ కుటుంబంలో ఆరోగ్యం లభిస్తుంది. గోవు పేడ ద్వారా ఆ భూమి సారవంతంగా అయి మరి పాడి పంటలను పండిస్తుంది. గోవు సంతతి వ్యవసాయానికి ఆ లేగదూడలు ఉపయోగపడతాయి. పర్యావరణం పాడవకుండా కాపాడుతుంది. అందుకే గోవును రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది అంటారు కదా. ఈ కథలోని అంతరార్థము, అర్థము, పరమార్థము అదే. పృథు చక్రవర్తి ఈ గోమాతగా మారిన భూమిని, ఆ పాలను పితికి భూమి తిరిగి సారవంతమయ్యేటట్టు చేశాడు అన్నది అందులో ఉన్నటువంటి సైన్స్, మనకు విజ్ఞానం ఇందులో కనిపిస్తుంది మిత్రులారా. ఓం తత్ సత్.